శనివారం వ్రతం చేసినంత పుణ్యఫలం వస్తుంది. ఒక్కసారి కనుక ఇలా చేసుకోండి, మీ జీవితం మారిపోతుంది. మానసిక ఇబ్బందులున్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా, ప్రెగ్నెన్సీ రాకపోయినా, పిల్లల కోసం ట్రై చేస్తున్నా, పిల్లలు సరిగ్గా లేకపోయినా వీడియో ఎండ్ వరకు చూడండి, క్లియర్గా చెప్తాను ఎలా చేసుకోవాలో. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో చిన్నది ఉంది. వెంకటేశ్వర స్వామి ఫోటో లేకపోయినా మనసులో ధ్యానించుకొని ఆయన రూపం ఏ రూపం ఉన్నా సరే, కృష్ణుడి రూపం ఉన్నా, నరసింహస్వామి రూపం ఉన్నా సరే, ఏ దేవుడి రూపం ఉన్నా సరే ఆ స్వామికి నెయ్యి దీపం పెట్టుకోండి, పిండి దీపం పెట్టుకోండి. నేనైతే దేవుడి సామాన్ దోముకునే కంటే ముందే పిండి కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. అంటే దీపాలు, పిండి దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చెప్తాను. పిండితో చేస్తారనమాట. స్వామికి ఎంతో ప్రీతికరం అసలు. అలా దీపం పెడితే చాలు స్వామి కరుణ మన మీద పడ్డట్టే. ఎలా చేసుకోవాలంటే మనకి ఎంత క్వాంటిటీ ఆఫ్ పిండి కావాలో చూసుకోవాలి. ఒక దీపం చేయాలనుకుంటున్నారా, రెండు చేయాలనుకుంటున్నారా? నేను రెండు అనుకుంటున్నాను. ఒకటి తులసమ్మ దగ్గరికి, ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహ అనేసి, అంటే లక్ష్మీ దేవత ఉంటుంది తులసి దేవ తులసిలో అనేసి అంటారు కదా, ఆ రకంగా అందులో మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి, కొంచెం క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. అంటే దేవుడికి అనేసి సపరేట్గా నేను తీసి పెట్టుకుంటాను. బెల్లం అయినా పిండి అయినా మళ్ళీ ఇంట్లోకి వాడను. నెయ్యి అయినా పాలు కూడా ఫ్రెష్వే తీసుకోవాలన్నమాట, అవి నేను వాడను. పచ్చకర్పూరం పచ్చకర్పూరం అన్నది దొరుకుతుంది. స్వామికి ఎంత ఇష్టం అంటే పచ్చకర్పూరం హారతి కూడా ఇస్తారు. పచ్చకర్పూరం వేసి చేసిందంటే స్వామికి చాలా ప్రీతికరం. ఇంకెందుకు స్వామికి నొష్టిన కూడా పచ్చకర్పూరం పెడతారనమాట. అది ఒక చిన్న బిల్ల తీసుకున్నాను, ముక్కలు ముక్కలు చేసుకున్నాను. నాకు అస్సలు దొరకకపోతే వెతికి వెతికి మరీ తెచ్చుకున్నాను అనమాట. పచ్చకర్పూరం వేసాను, బెల్లం వేసాను, అందులో కొద్ది కొద్దిగా పాలు వేసుకొని మనం ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. అందుకని మొత్తం కలపడానికి ఫస్ట్ అయితే ఉండలు లేకుండా చూసుకొని మొత్తం ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడే చేయకూడదు, చేస్తే విరిగిపోతాయి అన్నమాట దీపాలు. చెప్తున్నప్పుడు ఎంత భక్తితో చెప్తున్నానో పూజ చేస్తున్నప్పుడు కూడా అంతే భక్తితో చేశాను. నా కళ్ళ ముందు ఆ స్వామి కనిపిస్తూనే ఉన్నాడు. నా బాధలు ఎలా అయితే తీరాయో, నాకు ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం ఒకటిగా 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 తీరుతుంది. మానసిక ప్రశాంతత అన్నది నాకు దొరికింది. నా వాళ్ళకి కూడా, నా సబ్స్క్రైబర్స్ అంటే నా నా సపోర్టర్స్ అన్నట్టే వాళ్ళకి కూడా జరగాలి అన్నట్టుగా నేను ఈ వీడియో తీశాను. పక్కకి పెట్టుకున్నాను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు. అప్పటిలోపు దేవుడి సామాన్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా పిండి దీపాలు చేయడమే. కొందరు ఏం చేస్తారంటే గ్లాస్లో పిండేసేసి అందులో వేసి ఒత్తి చేసుకుంటారు. నాకేంటంటే చేతితో చేయడం చాలా ఇష్టం, నా చేతులారా చేసి పెట్టాలని.
నేను నా చేత్తోనే చేస్తున్నాను అనమాట. పిండిని ముద్ద తీసుకొని మధ్యలోకి కొద్ది కొద్దిగా ఒత్తుకొని ఆ తర్వాత సైడ్స్ అన్నవి మనం ఒత్తుకోవాలన్నమాట. ఒత్తేసుకొని ఇలా షేప్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా దీపం అయితే రెడీ అయిపోతుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, పిండి కలిపిన వెంటనే చేయకూడదు, విరిగిపోతాయి. విరగకుండా ఎలా చేయాలో నేను చూపించాను కదా, అలానే క్లియర్గా చేయండి. నేను తర్వాత కూడా చూపిస్తాను దీపం ఎలా చేశానో. నా చేతులారా పెట్టాలని నాకు ఇష్టం. ఇదే చలివిడి అని కూడా అంటారు స్వామికి, పచ్చ చలివిడి అంటారు. స్వామికి చాలా ఇష్టం. అంతేకాకుండా చల్లదనం కూడా స్వామికి. ఇంకా వైకుంఠ నామాలు కొందరు ఏంటంటే అగ్గిపుల్లతోటి కానీ దేనితోనైనా పెడతారు. నాకు అలా ఇష్టం లేదు, నా చేత్తోనే నేను పెట్టాలి అనేసి నా చేయితోనే నేను పెట్టాను అనమాట. ఆ తర్వాత నెయ్యి వేసుకొని దీపం పెట్టుకున్నా. నెయ్యి లేకపోయినా నూనెతోనన్నా పెట్టుకోవచ్చు, కానీ నా స్వామిని నేను నా నెయ్యితోటి ఎలా అపురూపంగా పూజించుకోవాలని అలా పెట్టుకున్నాను. అందులోనే ఒక ముద్ద కొంచెం పక్కకు తీసి చలివిడి చలివిడితో పక్కన పెట్టేశాను. ఆ తర్వాత స్వామికి ఎంతో ఇష్టమైన తులసి దళాలు, అసలు ఆ అదొక్కటి వేస్తే చాలు మన వైపు తిరిగిపోయినట్టే. అలా వేసేసి ఆ వైకుంఠ నామాలు మీరు మీకొస్తే మీరు చదువుకోండి, లేదు అంటే ఫోన్లో వినండి. స్వామివి నూట ఎనిమిది వైకుంఠ నామాలు ఉంటాయి, విని మనస్ఫూర్తిగా మీ కోరికని కోరుకోండి, నెరవేరుతుంది. Thank for watching.